Stage 4 మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea Spine Pain Ortho and Sleep Centre, Uppal, Hyderabad.
5 గంటలకు నాకు ఫోన్ చేసిర్రు డెలివరీ కోసరము. చేస్తే మా భార్యకు మా కొడుకు ఫోన్ చేసిండు. చేస్తే నేను చెప్పిన, బిడ్డ వస్తుంది అని చెప్పిన. చెప్తే వాళ్ళు పోయిరు. మా భార్య వాళ్ళు, మా బిడ్డ వాళ్ళు, వాళ్ళు వచ్చిర్రు. చెప్తే వాళ్ళు పోయిరు. పోయి మరి అంబులెన్స్కు ఫోన్ చేసిర్రు. చేసి మన ఇడికెళ్ళి తండకెళ్ళి మన కిందికి పోయినప్పుడు వాగు ఉంటుంది ఒకటి, అడ్డం వాగు ఉంటుంది. ఆ వాగు అవతలే చేను, పత్తి చేను ఉన్నది. దాంట్లోనే డెలివరీ అయింది. డెలివరీ అయిన తర్వాత మన కొడుకు, మా భార్య, మా బిడ్డ వాళ్ళందరూ ఆడపిల్లలు అందరూ ఉన్నారు. వాళ్ళు అందరూ వచ్చి వాళ్ళకు సపోర్ట్ చేసి గురిసింగ్ తాండా దాకా తీసుకు వెళ్ళినాము. మార్గ మధ్యలో మన డాక్టర్ కూడా వచ్చిండు. వచ్చి వాళ్ళు కూడా మనకు సాయం చేసిండు. అంబులెన్స్లో పంపించినాం, కరజ్గుత్తి హాస్పిటల్లో వేసినాం సార్. మనకు రోడ్డు గురించి చాలా ఇబ్బంది ఉన్నది.
నమస్కారం, నా పేరు సంధ్య. నేను ఈరక్పల్లి ముననాయక్ తండా, నాగల్గిద్ది, సంగారెడ్డి నుంచి మాట్లాడుతున్నాము. మా దగ్గర చిన్న చిన్న సమస్యలు ఉండడం వలన చాలా ఇబ్బంది పడుతున్నాము. ప్రస్తుతానికి ఇప్పటికీ మా దగ్గర రోడ్ లేదు, అంగన్వాడీ లేదు, చిన్నపిల్లలకి చదవడానికి స్కూల్ లేదు. మరి పొద్దున్న ఒక అమ్మాయికి డెలివరీ అయింది, అంటే మా వదినమ్మనే. ఆమెకు 4:30 నుంచి కాస్త పురిటి నొప్పులు రావడం వలన రోడ్ లేక నడవలేకపోయింది ఆమె. అయితే ఇక్కడ నుంచే పట్టుకొని పోయినాము ఆమెకు. సరిగ్గా వెళ్ళే సమయానికి చెట్టు కిందనే ఆమెకు డెలివరీ అయిపోయింది. దాని తర్వాత డెలివరీ అయిపోయిన తర్వాత అంబులెన్స్కి ఫోన్ చేస్తే అంబులెన్స్ ఇక్కడ వరకు రాకపోయింది. అది గుర్సింగ్ తండా వరకే ఆగిపోయింది అది. అయితే అక్కడ నుంచి డెలివరీ అయిపోయిన తర్వాత ఆమెకు వాళ్ళ భర్త మరియు తీసుకొచ్చిన అంబులెన్స్ డాక్టర్ అతను ఎత్తుకుని వెళ్ళిర్రు గుర్సింగ్ తండా వరకు. వాళ్ళిద్దరు ఎత్తుకుని పోయిర్రు. సగానికి సగం వెళ్ళే వరకే మరింత వర్షం పడడంతో ఆగిపోయిర్రు. కొద్దిసేపు అయినాక మళ్ళీ వెళ్ళిర్రు. ఈ తాండకి రోడ్ మరియు స్కూల్, అంగన్వాడీ, మరి వాటర్ సప్లై ఉంది కానీ ట్యాంకీ లేదు ఇక్కడ. చిన్నపిల్లలకు చదవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. నేను కూడా చదువుకుంటున్నా, నాది సెకండ్ ఇయర్ పూర్తయింది కానీ డిగ్రీ చేయలేకపోతున్నాను. ఎందుకంటే నేను ఇక్కడ నుంచి రోడ్ లేకపోవడం వలన చదవలేకపోతున్నాను. ఇక్కడ నుంచి వెళ్ళడానికి బాగానే ఉంది కానీ గుర్సింగ్ తండా వరకు నడిచి వెళ్ళడం అంటే చాలా కష్టంగా ఉంది. వర్షంలో వెళ్ళాలంటే చాలా భయంగా ఉంటుంది. ఒక్కొక్కరు వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని దయచేసి దీనికి ఏదైనా పరిష్కారం వెతికి చూడండి.
మా మున్నానాయక్ తాండా, ఇరక్పల్లి, శాంతినగర్ పంచాయతీ. ఇక్కడ మాకు రోడ్ లేవు, స్కూల్ లేవు, మళ్ళీ అంగన్వాడీ లేవు, చాలా ఇబ్బంది మాకు. దయచేసి రోడ్ కోసం మేము మాట్లాడుతున్నాము. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, స్కూల్ పోవడానికి స్కూల్ లేదు, మళ్ళీ అంగన్వాడీ లేదు, వాటర్ ట్యాంకీ లేదు, అన్నీ చాలా ఇబ్బంది ఉన్నాయి. పొద్దున ఎట్లా జరిగిందో మళ్ళీ ఇంకా మాకు తాండాకు రోడ్ లేక చాలా ఇబ్బంది ఉంది మాకు. ఫస్ట్ మోటార్ కూడా లేదు.
ట్యాంకీ లేదు, మళ్ళీ స్కూల్ లేదు, అంగన్వాడీ లేదు. దయచేసి మాకు సాయం చేయండి అని చెప్తున్నాం. మున్నానాయక్ తాండా, ఇరక్పల్లి, శాంతినగర్ పంచాయతీ.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.